ముందుగా ఫోన్ కాల్ ద్వారా వింటున్న మీ అందరికీ కూడా ప్రభు నామంలో వందనాలండి. ప్రభునందు ప్రియులరా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం ధ్యానించుకుని మనం ఈరోజు ప్రసంగంలోకి వెళ్దామండి. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
దేవుడు
దేవుడు
మన స్వరూపమందు
తన స్వరూపమందు
మన పోలిక చొప్పున
మన స్వరూపమందు మన పోలిక చొప్పున
నరులను చేయుదము,
నరులము నరులను చేయుదుము.
వారు సముద్రపు చేపలను
చాలండి. మన దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని అన్నారండి. ఈ వాక్యంలో మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ఆత్మ, ఆయనకి ఎటువంటి స్వరూపము ఉండదు. కానీ ఇక్కడ మన స్వరూపమందు మన పోలిక చొప్పున అంటే దేవుళ్ళో ఉన్నటువంటి లక్షణాల గురించి చెప్పబడుతున్నాయి. దేవుళ్ళో ఏవైతే లక్షణాలు ఉన్నాయో మనలో కూడా అటువంటి లక్షణాలే ఉన్నాయి. కానీ ఆ లక్షణాలు రాను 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 ఏమయ్యాయంటే అవలక్షణాలు అయిపోయి మనం అపవాది సంబంధం అయిపోయాం. అందుకే యేసుప్రభు వారు ఒక చోట ఏమన్నారంటే, మీరు మీ తండ్రి అయినటువంటి అపవాది సంబంధులు, మీ తండ్రి యొక్క ఉద్దేశాలను మీరు నెరవేర్చి కోరుతున్నారు అని అన్నారు.
సంబంధులు.
అంటే మొదటి మానవుడైనటువంటి ఆదాములో ఉన్నది ఏమిటంటే దేవుడి యొక్క పోలిక, దేవుడి యొక్క స్వరూపం. దేవుడి యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం అంటే దేవుని యొక్క గుణ లక్షణాలు. అవి క్రమేపీ క్రమేపీ దేవుడి యొక్క గుణ లక్షణాలు అనేవి మనలో కనుమరుగైపోతూ ఉన్నాయి. దేవుడు మనకి బుద్ధినిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. కానీ ఆ బుద్ధిని జ్ఞానాన్ని మన స్వలాభం కోసం వాడుతున్నాము కానీ సమాజ శ్రేయస్సు గురించి కానీ దేవుడి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి కానీ దేవుడిచ్చినటువంటి బుద్ధి జ్ఞానాన్ని ఉపయోగించకుండా మనం ఎలా తయారవుతున్నామంటే దినదినము బుద్ధిహీనులుగా మారిపోతున్నాం. అసలుకే దేవుడు మనకి బుద్ధి జ్ఞానాన్ని ఏ విధంగా దయచేశాడో గమనిస్తే ప్రభునందు ప్రియులారా, యోబు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదకొండవ వచనం. యోబు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదకొండవ వచనం.
భూజంతువుల కంటే
భూ జంతువుల కంటేనో మనకు
మనకు ఎక్కువ బుద్ధి నేర్పించు
ఎక్కువ బుద్ధి నేర్పించు
ఆకాశ పక్షుల కంటే
నేర్పించుచు ఆకాశ పక్షుల కంటే
మనకు ఎక్కువ జ్ఞానము కలుగజేయుచు
మనకు ఎక్కువ జ్ఞానం కలుగు చేయుచు.
నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని
చూడండి, నన్ను సృజించినటువంటి దేవుడు ఎక్కడ ఉన్నాడని
అనుకున్నవారు ఎవరూ లేరు.
అనుకున్న వారు ఎవ్వరూ లేరు.
లేరు.
దేవుడు బుద్ధి జ్ఞానాల్ని మనకి ఏ విధంగా ఇచ్చాడండి? భూ జంతువుల కంటే మనకి ఎక్కువ బుద్ధి నేర్పిస్తున్నాయంట. ఆకాశ పక్షుల కంటే మనకి ఎక్కువ జ్ఞానాన్ని ఇస్తున్నాడంట. అంటే సృష్టిలో ఉన్నటువంటి సకల జీవుల కంటే ఎక్కువ బుద్ధి జ్ఞానం కలవాడు ఎవడండి? మనుషుడే, మానవుడే. సమస్త జీవరాశుల కంటే ఎక్కువ బుద్ధి జ్ఞానం కలవాడు. ఎందుకంటే దేవుడు వాటన్నిటికంటే మనకి ఎక్కువ బుద్ధి జ్ఞానం ఇచ్చాడు. ఇప్పుడు చదవబడినటువంటి వచనంలో భూ జంతువులన్నిటికంటే ఎక్కువ బుద్ధిని ఇచ్చాడు, ఆకాశ పక్షుల కంటే మనకి ఎక్కువ జ్ఞానాన్ని దయచేశాడు. మరి ఈ భూ జంతువులు, ఆకాశ పక్షులు చాలా చక్కగా తమ యొక్క బుద్ధిని జ్ఞానాన్ని వాడుతున్నాయి. కానీ మనిషి మాత్రం దేవుడు దయచేసినటువంటి బుద్ధి జ్ఞానాన్ని వాడలేక బుద్ధిహీనుడు అయిపోతున్నాడు. చూడండి, ఎక్కడో సైబీరియన్ రష్యా దేశంలో ఉండేటువంటి ఒక సైబీరియన్ అనే ఒక పక్షి, సైబీరియన్ కొంగ అంటాము. అది ఏం చేస్తుందంటే అక్కడ దానికి సంతానోత్పత్తి చేసుకోవడానికి అనుకూలమైనటువంటి సీజన్ కానప్పుడు, అంటే మంచుతో ఆ ప్రదేశం అంతా కూడా కప్పబడినప్పుడు సంతానోత్పత్తి చేసుకోవడానికి దానికి అనుకూలమైనటువంటి సమయం లేకపోతే ఆ పరిస్థితులు అనుకూలించకపోతే అది వేల కిలోమీటర్లు ప్రయాణించి మన భారతదేశం వచ్చి ఇక్కడ నివసిస్తుంది. నివసించి అక్కడ పరిస్థితులు మళ్ళీ చక్కబడేంత వరకు కూడా భారతదేశంలోనే ఉండి మళ్ళీ వేల కిలోమీటర్లు ప్రయాణించి అది ఎక్కడికి వెళ్తుందంటే మళ్ళీ ఆ రష్యా ప్రాంతానికి వెళ్తుంది. ఏమంటే ఈ రోజు భూమి మీద ఒక ప్రదేశం నుండి మరి మరొక ప్రదేశానికి వెళ్ళాలి అంటే మనిషి ఏం చేస్తున్నాడండి? గూగుల్ మ్యాప్ అనేది వాడుతున్నాడు. కానీ చూడండి, ఖండాలు ఖండాలు దాటి వచ్చినటువంటి పక్షికి ఏమైనా గూగుల్ మ్యాప్ ఉందండి?
లేదు.
ఎటువంటి గూగుల్ మ్యాప్ అది వాడదు. మరి పక్షి బుర్ర ఎంత ఉంటుందండి? పక్షి బుర్ర ఎంత ఉంటుందండి? దానిలో ఉన్నటువంటి మెదడు ఎంత ఉంటుందండి? మనిషి బుర్ర ఎంత ఉంటుంది? మనిషి మెదడు ఎంత? మనిషి మెదడు ఇంచుమించు పదమూడు వందల యాభై గ్రాములు. మనిషి మెదడు బరువు ఎంత అండి? పదమూడు వందల యాభై గ్రాములు. ఆ ఇంకా నూట యాభై గ్రాములు తక్కువ కేజీన్నర అన్నమాట. కేజీన్నర బరువు గల మెదడు మనకు దేవుడు దయచేశాడు. ఆ మెదడులో ఏం పెట్టాడంటే బుద్ధి జ్ఞానాలని పెట్టాడు. కానీ భూజంతువులు ఉపయోగించుకున్నట్టు కూడా మనం ఈ బుద్ధి జ్ఞానాన్ని ఉపయోగించుకోవటాలు, ఆకాశ పక్షులను ఉపయోగించుకున్నట్టు కూడా కనీసం మన యొక్క బుద్ధి జ్ఞానాలని మనం ఉపయోగించుకోవటాలు. చూడండి, అది కొన్ని నెలలు ఇక్కడ ఉండి మళ్ళీ తన సొంత దేశానికి వెళ్ళిపోవాలనే ఆలోచన దానికి ఉంది ఆ పక్షికి. అందుకే మళ్ళీ తన స్వదేశానికి చేరుకుంటుంది. కానీ పరలోకం నుండి వచ్చినటువంటి మనిషి, పరలోకం నుండి భూలోకానికి వచ్చినటువంటి మనిషి మళ్ళా తన సొంత దేశానికి వెళ్ళాలి. ఆ సొంత దేశానికి వెళ్ళాలి అంటే ఇక్కడ భూమి మీద బ్రతుకుతున్నటువంటి బ్రతుకులో దేవుడిచ్చేటువంటి బుద్ధి జ్ఞానాన్ని ఉపయోగించి ఆయన యొక్క వాక్యాన్ని అనుసారం మనం నడుచుకుని మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ దేశానికి మరలా మనం తరలిపోవాలి అనే ఆలోచన మనిషికి ఉందండి ఈరోజు. నూటికి నూరు పాలు కూడా లేదని చెప్పాలి. చూడండి, దేవుడు ఇవ్వడం అయితే భూజంతువుల కంటేనో ఆకాశ పక్షుల కంటేనో ఎక్కువ జ్ఞానమే ఇచ్చాడు. కానీ దాన్ని వాడడం లేదు మనం. దాన్ని దేనికి వాడుతున్నంటే మనం ఈ భూమి మీద బతుకుతున్నటువంటి అరవై డెబ్బై సంవత్సరాల కాలంలో ఎంత సుఖంగా బతకాలి, ఎటువంటి కష్టం నష్టం రాకుండా మన జీవితాన్ని ఎలా కాపాడుకోవాలనే దానికోసమే మన బుద్ధి జ్ఞానం వాడుతున్నాం. అంతేకాకుండా ఎదుటి వారిని ఏ విధంగా మోసం చేయాలి, ఎదుటి వారిని ఏ విధంగా ముంచేయాలి, ఆ ఈ వీటి కోసమే మన యొక్క బుద్ధి జ్ఞానం వాడుతున్నాం. కానీ దేవుడు వాక్య ప్రకారం ఏ విధంగా జీవించాలి, ఆ వాక్య ప్రకారం జీవించేటప్పుడు వచ్చేటువంటి కష్టాలని వచ్చేటువంటి నష్టాలని దేవుడిచ్చినటువంటి బుద్ధి జ్ఞానం ఈ రెండింటితో ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయాన్ని దేవుడు మనుషులు ఈరోజు మర్చిపోయారండి. ప్రభునందు ప్రియులారా చూడండి, సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం.
సోమరి
సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం.
సోమరి
సోమరి
చీమల యొద్దకు వెళ్ళుము,
చీమల యొద్దకు వెళ్ళుము,
వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
చూడండి, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
వాటికి న్యాయాధిపతి లేకున్నను
చాలండి. సోమరి చీమల దగ్గరికి వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము. ఇందాక చదవబడినటువంటి వాక్య భాగంలో చూడండి, భూ జంతువులన్నిటికంటేను ఆ ఎక్కువ బుద్ధి నేర్పుచు ఆకాశ పక్షుల కంటే ఎక్కువ జ్ఞానం ఇస్తున్నాడని దేవుడు మనకి తెలియజేశాడు. అంటే సర్వ సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశుల కంటే ఎక్కువ బుద్ధి జ్ఞానాలు ఇస్తున్నాడు. మరి చీమ కంటే మనకి ఎక్కువ బుద్ధి జ్ఞానం ఇచ్చాడా లేదండి దేవుడు? ఆ ఎక్కువ బుద్ధి జ్ఞానాన్ని ఇచ్చాడు. మరి దాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకోలేనటువంటి మన కోసం మనకి బుద్ధి కలగజేయడానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే సృష్టిలో అతి చిన్న ప్రాణి అయినటువంటి చీమ యొద్దకి వెళ్ళమంటున్నాడు అనమాట. నువ్వు సోమరువైపోయావు, ఆధ్యాత్మికంగా నువ్వు సోమరువైపోయావు. నువ్వు వెళ్ళి చీమల యొద్ద వాటి నడతలను కనిపెట్టు, అవి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాయో కనిపెట్టి ఏం తెచ్చుకోమంటున్నాడండి? చదవండి ఒకసారి అన్నమాట.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడత కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
ఆ జ్ఞానం తెచ్చుకోండి అంటున్నాడనమాట. ఏమంటే మనకి ముందు దేవుడు జ్ఞానం ఇవ్వలేదండి, వాటికంటే ఎక్కువ జ్ఞానం ఇచ్చాడు. అయినప్పటికీ కూడా బుద్ధిహీనులుగా మారిపోయాం మనం. అందుకే మళ్ళీ వాటి దగ్గరికే పంపించి జ్ఞానాన్ని నేర్చుకోమంటున్నాడు. అంటే సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశుల కంటే శ్రేష్ఠులు ఎవరండి? మానవుడే శ్రేష్ఠుడు. అటువంటి శ్రేష్ఠుడైనటువంటి మానవుడు నికృష్టుడిగా మారిపోయిన కారణంగా దేవుడు దేన్నైనా సరే ఉపయోగించుకుని మనకి ఖచ్చితంగా బుద్ధి చెప్తాడండి. దేన్నైనా సరే, సృష్టిలో ఉన్నటువంటి ఏ జీవినైనా సరే ఉపయోగించుకుని మనకి బుద్ధి చెప్తాడు. ఒక గార్ధాపము మనకి ఒక గంభీరమైనటువంటి పాఠం నేర్పిస్తుంది. గార్ధాపం అంటే తెలుసు కదండి ఏమిటి?
గాడిద గాడిద
ఆ ఈరోజు మన ధ్యానాంశం కూడా అదేనండి. గార్ధాపము నేర్పిస్తున్న గంభీరమైనటువంటి పాఠం అంటే గాడిద నేర్పిస్తున్నటువంటి పాఠం.
బిలాంతో మాట్లాడుతూ.
ఆ ప్రభునందు ప్రియుల ప్రియులరా, సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయంలో మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఐగుప్తు నుండి కానాన్ దేశానికి ప్రయాణం చేస్తూ ఉండగా మోయాబు సరిహద్దులకి వారు చేరుకున్నప్పుడు మోయాబు ప్రజలు మరియు మోయాబు రాజు అయినటువంటి బాలాకు వారికి భయం పట్టుకుంది. ఏమిటి ఆ భయం అంటే, ఈ ఇశ్రాయేలు అనేకులను జయించుకుంటూ వస్తున్నారు, ఖచ్చితంగా మనల్ని కూడా జయిస్తారు అనే భయం పట్టుకుంది. అప్పుడు వారు ఏం చేస్తారంటే ఒక సోదిగాండ్రు అయినటువంటి బిలాము దగ్గరికి వెళ్ళి ఒక రాజీ ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. ఆ బిలాము ఎటువంటి వాడని ఆ రోజుల్లో ప్రాచుర్యం ఉందంటే, అతడు ఎవరిని దీవిస్తే దీవించబడతారు, ఎవరు శపిస్తే ఎవరిని శపిస్తే వారు శపించబడతారని ఒక విషయం ప్రాచుర్యంలో ఉందంతే.
అటువంటి ఆ బిలాము దగ్గరికి వెళ్ళి ఈ మోయాబు రాజు అయినటువంటి బాలాకు ఇశ్రాయేల్ని ప్రజల్ని శపించమంటే మొదట ఒప్పుకోడు. అతడు తన యొక్క అధికారులను పంపించి ధనాశ చూపించి రెండు మూడు సార్లు ప్రయత్నించిన తర్వాత దేవుడి దగ్గర విచారణ చేస్తాడు. మొదట ఎవరు? బిలాం. దేవుడు వద్దంటాడు. మళ్ళీ అధికారులను పంపించగానే ఆ ధనాన్ని గట్టా చూసి మళ్ళీ ఒకసారి కొనుక్కుంటాను ఆగు అని మళ్ళా దేవుడి దగ్గర విచారణ చేస్తాడు. దేవుడికి బిలాము వెళ్ళి వాళ్ళని శపించడం కానీ దేవుడికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇష్టం లేదు. అయినప్పటికీ కూడా బిలాముకి బుద్ధి చెప్పాలని దేవుడు ఏమంటాడంటే సరే వెళ్ళు అని చెప్తుంది అనమాట. అలా వెళ్ళు అనే చెప్పినటువంటి దేవుడి మాట ప్రకారము బిలాము వెళ్తూ ఉంటాడు. పదే పదే అడగడం వల్ల దేవుడు అనుమతించాడు. దేవుడి కోపం బిలాము మీద రగులుకుంది. బిలాము వెళ్తుండగా దారిలో ఎవరు నిల్చున్నారండి? యెహోవా దూత అతనికి విరోధై ఖడ్గము దూసి త్రోవలో నించుని ఉన్నాడు. ఈ సందర్భం అందరికీ కూడా మనకి అందరికీ కూడా బాగా తెలుసు. అప్పుడు ఆ యెహోవా దూతను ఎవరు చూడగలిగారంటే గాడిద చూడగలిగింది. కానీ గాడిద మీద ఉన్నటువంటి అడ్డగాడిద మాత్రం చూడలేకపోయాడు అన్నమాట. ఎందుకు చూడలేకపోయాడు అని ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, ద్వితీయోపదేశ కాండం పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నీవు న్యాయము తప్పి
ద్వితీయోపదేశ కాండం పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు,
ఆ
పక్షపాతము చేయకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. ఏలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గుడ్డితనము కలుగచేయును, నీతిమంతులకు అబద్ధము పుట్టించును.
చూడండి, లంచము జ్ఞా చాలండి. లంచము జ్ఞానుల కన్నులకు ఏం కలుగు చేస్తుంది అంటే
గుడ్డితనం.
ఆ గుడ్డితనం కలుగు చేస్తుంది. మరి మోయాబు రాజు దగ్గర ఏం పుచ్చుకున్నాడో ఇశ్రాయేలు స్థాపించడానికి? లంచం పుచ్చుకున్నాడు. లంచం అనేది జ్ఞానుల కన్నులకే గుడ్డితనం కలుగు చేస్తే ఈ అజ్ఞాని అయినటువంటి బిలాము కన్నులకు గుడ్డితనం కలుగు చేస్తుందా లేదండి? ఖచ్చితంగా కలుగు చేస్తుంది.
ఎందుకు అజ్ఞాని అంటున్నానంటే బిలాముని మొదట మొదట దేవుడు వద్దన్నాడు, తర్వాత వెళ్ళమన్నాడు. ఒకసారి బిలాము ఆలోచించాలి కదా, ముందు ఎందుకు వద్దన్నాడు, తర్వాత ఎందుకు వెళ్ళమన్నాడు అని ఆలోచించాలి. కానీ అటువంటి ఆలోచన లేకుండా ఆ ధనాపేక్ష కలిగి అతడు ఇశ్రాయేలుని శపించడానికి బయలుదేరాడు. అంటే అంతే చెప్తుంది మాట గ్రంథం. ఏమని చెప్తుందంటే, జ్ఞానుల కన్నులకు గుడ్డితనం కలుగు చేసేది ఏమిటంటే లంచమే అని చెప్తుందన్నమాట. బిలాము ఇంకా ఆ ధనాశలో మునిగిపోయాడు. మొదటి పేతురు రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం.
బిలాము దుర్నీతి వలన
బిలాము దుర్నీతి వలన
కలుగు బహుమానమును ప్రేమించెను.
చూడండి, దేన్ని ప్రేమించాడండి? దేవుడిని కాదు, దేవుని మాటను కాదు. దేవుడు ఎందుకు మొదటిసారి వెళ్ళమని రెండోసారి వెళ్ళొద్దని ఎందుకు చెప్పాడని ఆలోచించలేదు. దేన్ని ప్రేమించాడంటే బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించాడంటండి. ఆ
అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను.
చూడండి, ఒక నోరు లేనటువంటి గాడిదకు దేవుడు స్వరాన్ని ఎందుకు ఇచ్చాడండి? ఎందుకు ఇచ్చాడంటే ఇదిగో బిలాముకి బుద్ధి చెప్పడానికి స్వరాన్ని ఇచ్చాడు. ఈ గాడిదే లేకపోతే బిలాము అప్పుడే చనిపోయేవాడు, అప్పుడే చనిపోయేవాడు. కానీ ఆ ప్రవక్త యొక్క వెర్రితనం, ఆ సోదిగాండ్ర యొక్క వెర్రితనాన్ని గాడిద ఏం చేసిందండి? ప్రశ్నించింది మాట. అంటే చూడండి, ఈ ఉదంతం మనకి ఏం నేర్పిస్తుందంటే, మనం జ్ఞానులమైనప్పటికీ కూడా ఇప్పుడు మన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, ఇదిగో అజ్ఞానులుగా మారిపోయాం, బుద్ధిమంతులైనప్పటికీ కూడా బుద్ధిహీనులుగా మారిపోయాం. అందుకే దేవుడు మనకి బుద్ధి కలుగు చేయడానికి సృష్టిలో ఏ ప్రాణినైనా తీసుకుంటాడు. కానీ ప్రభునందు ప్రియులారా, దేవుడు బుద్ధి చెప్తున్నటువంటి సమయంలో మనం ఏమనుకుంటామంటే, మనకన్నా చిన్నవాడు మనకు చెప్పడం ఏంటి, మనకన్నా ఏమి తెలియని వాడు మనకు చెప్పడం ఏమిటి అనే అహంకారంతో మనం ఎదుటివారు చెప్పేటువంటి మాటలు మనం వినం.
ఎందుకంటే చెబుతున్నవాడు నాకన్నా తక్కువ వాడు అని అనుకుంటాం. కానీ దేవుడు మన యొక్క వెర్రితనాన్ని ప్రశ్నించడానికి ఈ సృష్టిలో ఏ జీవినైనా సరే ఉపయోగించుకొని మన వెర్రితనాన్ని ప్రశ్నించి మనకి జ్ఞానం కలుగు చేస్తాడు. అలా జ్ఞానం కలుగు చేస్తున్నటువంటి సమయంలో మన మనోనేత్రాలని అపవాది ఏం చేస్తుందంటే అహంకారంతో మూసేస్తుంది. అందుకే మనం వీడు చెప్తే నేను వినేదేమిటి, ఇది చిన్నవాడు చెప్ చెప్తే నేను వినేదేంటి అని ఆ సందర్భంలో మనం హృదయం అనిపిస్తుంది అనమాట. అప్పుడు దేవుని యొక్క మాటలకు మనం చెవి యొగ్గం. అందుకు మనం ఏమైపోతామంటే చివరికి భ్రష్టులమైపోయి నరకానికి చేరుకుంటాం. ప్రభునందు ప్రియులారా, మానవుడి యొక్క పతన అవస్థను చూడండి. బుద్ధి జ్ఞానం కలిగినటువంటి మానవుడు ఏమయ్యాడు? చివరికి బుద్ధిహీనుడిగా మారిపోయి సృష్టిలో అతి చిన్న ప్రాణి అయినటువంటి చీమ దగ్గర లేకపోతే గాడిద దగ్గర మనిషి ఈరోజు నేర్చుకోవాల్సినటువంటి దుస్థితి వచ్చింది. మరి మనిషి జీవితం ఉజ్వలంగా ప్రకాశిస్తుందంటే లేదు. నానాటికి మనిషి ఏమవుతున్నాడంటే అంధకారంలోకి నడుస్తున్నాడు. అందుకు ప్రభునందు ప్రియులారా, వింటున్నటువంటి మనము దేవుడు మనకి ఎవరి చేత ఏ మాట చెప్పించినా సరే అది వాక్యానికి దగ్గరగా వాక్యానుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఆ మాట మనం విని మన యొక్క బ్రతుకుని సరిచేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇంతవరకు నా మాటలు విన్నందుకు మీ అందరికీ కూడా వందనాలండి.
వందనాలు.
వందనాలు. వందనాలండి.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియ పరలోక కన్న తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనములు.